మహర్షికి ఆ యొక్క పాదాభివందనం చేశారు. అంత గొప్ప ధనస్సు ఉంటుంది, అందరూ బాణాలు పట్టుకుంటారు. కానీ మన్మధుడు పట్టుకునేటువంటి బాణం ఎలా ఉంటాయా అంటే, ఇప్పుడు మన్మధుడు పట్టుకునే బాణం ధనస్సు అంటే చూడండి, ఇలాగ మధ్యలో గీతుంది, ఇలా ఉంటుంది కదా. ఇక మనకు బాణం కూడా రామచంద్రమూర్తి పట్టుకునే బాణం ఎలా ఉంటుందో కూడా మనకు తెలుస్తుంది అన్నమాట, తెలుస్తుంది. కానీ మన్మధుడు పట్టుకునేటువంటి బాణం ఎలా ఉంది? అది కూడా ధనస్సు, అమ్మవారి కనుబొమ్మల్ని ధనస్సుగా చేసుకున్నారు ఆయన. మీరు ఎంతగా ప్రయత్నించండి, విరిగిపోయినటువంటిది ఒక ఎప్పుడు కూడా ధనస్సు అనిపించుకోడు. ఇప్పుడు శివధనస్సు భగ్నం అయ్యి విరిగిపోయింది, మళ్ళీ దాన్ని అంటిస్తారా? వేరొక బాణం తెచ్చుకోవద్దు. ఈ ధనస్సు ఆకారం చూడండి, ఇలాగ కనుబొమ్మలు ఇటు పక్క ఇటు పక్కన ఉంటుంది. మరి ఈ మధ్య భాగం ఖాళీగా ఉంది మరి, ఎందుకంటే కనుభాగం కనురెప్పలతో కూడి, కను రెప్పలంటే ఇంటికంటే మంగళతోరణం అంటే ఈ భాగం కూడా కలిసి ఉండాలి కదా, ఈ బొట్టు పెట్టుకునే భాగం కూడా మధ్య కుంకుమ ధరించావు అదొక వేరొక విషయం, కానీ ఇది కూడా కలిసి ఉండాలి కదా. మరి ధనస్సు ఎక్కడ పూర్తయింది? మన్మధుడు పట్టుకున్నటువంటి ధనస్సు ఇక్కడ ఖాళీగా ఉందే మనకి. అంటే ఆదిశంకర భగవత్పాదులు కూడా సౌందర్య లహరిలో కూడా ఇటువంటి చమత్కారాన్ని చేశారనమాట. మన్మధుడు చేత్తోనే ధరించాడయ్యా ధనస్సు, మరి చెయ్యి అయినా ఉండాలి కదా, చెయ్యి ఆకృతిలో ఎక్కడైనా ఉండాలి కదా అమ్మవారి యొక్క ముఖములో, మన ముఖంలో అంటే కనిపించకూడదు. మరి చెయ్యేది పోనీ ధనస్సు అయినా ఉండాలి, మన్మధుడు చెయ్యి అయినా ఉండాలి, అక్కడ లేదుగా. ఎందుకంటే ధనస్సుని ఇలా పట్టుకుంటే ఈ పై భాగము కనిపిస్తుంది, కింది భాగం కనిపిస్తుంది, మధ్యలో వేల వేల ఇలాగ ధరించిన వేల సందుల నుంచి ధనస్సు కనిపించాలి, కానీ చెయ్యి అయినా కనిపించాలి. మరి చెయ్యి అక్కడ లేదే. పోనీ ధనస్సును పూర్తిగా చూపించాలనుకోండి, ఈ వెంట్రుకలతో ఈ నుదురు కూడా కలిసిపోయినట్టు పరిపూర్ణంగా వెంట్రుకలు కూడా వచ్చేసినాయి అనుకోండి అమ్మవారికి, అది గొప్ప సాముద్రిక లక్షణం అనిపించుకోదు. సాముద్రిక లక్షణంలో ఇక్కడ కొన్ని కొన్ని వెంట్రుకలు కలిసి ఉండకూడదు అనమాట. అది సాముద్రిక లక్షణం. అమ్మవారి పరిపూర్ణ సాముద్రిక లక్షణాలకి ఆవిడ పెట్టింది పేరు, మరి ఆవిడ లేదనమాట. ఎందుకయ్యి ఎంత కంగారు పడతారు? మొట్టమొదటిసారి శ్లోకం చెప్పాం కదా, వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే మన్మధుడు ధనస్సును ధరించి బాణాలు వేయాలనుకున్నాడు కదా. మన్మధుడికి శరీరం లేదుగా, దేహం లేకుండా అమ్మవారు బ్రతికించింది కదా. బ్రతికించినప్పుడు ఆ మన్మధుడు ధనస్సును పట్టుకుంటే ఆ ధనస్సు మధ్య భాగంలో ఖాళీ నీకెలా కనబడుతుంది? వాడికి దేహం లేదుగా మన్మధుడికి. కాబట్టి అందుకే నాయన ఇక్కడ నీకు ధనస్సు కనిపించడం లేదు, ఈ మధ్య భాగంలో ఖాళీ వచ్చిందని చెప్పారన్నమాట శంకర భగవత్పాదులు. అంతటి మహానుభావులు అనమాట. కాబట్టి వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక, అమ్మవారి యొక్క ముఖమనేటువంటి గృహంలో వదనస్పర మాంగళ్య మంగళకరమైనటువంటి గృహ ఇంటికి తోరణ చిల్లిగా తోరణములు కట్టినటువంటి లాగా ఉన్న తల్లి నీ కనురెప్పలు అని చెప్పారనమాట. వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక అంటే అమ్మవారి యొక్క కనుబొమ్మలు ఎలా ఉన్నాయి అంటే మన్మధుడు ఇంటికి కట్టుకున్నటువంటి మంగళ తోరణములాగా ఉన్నాయి చెప్పడం వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక. తర్వాత వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన చలన్మీనాభిలోచన. చాలామంది ఏమంటారంటే వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీ నాభలోచన అంటారు. ఆ మంత్రం అర్థమే మారిపోతుంది అనమాట. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్ మీనాభిలోచన, మీనములు అంటే చేపలు, మీనాభిలోచన వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచనాయ నమో నమః. వక్త్రలక్ష్మీ పరివాహ ప్రవాహం ప్రవహిస్తున్నటువంటి సరస్సులో మీనములులాగా ఉన్నవి నీ యొక్క కనులు. అమ్మవారికి కళ్ళలోంచే మనకి చాలా రకాలైనటువంటి సంకేతాలు కానీ అమ్మవారికి కళ్ళ సంకేతంగా చెప్తారు. అమ్మవారికి విశాలాక్షి అని, మీనాక్షి అని, అలాగే ఎన్నో రకాల పేర్లు అమ్మవారి కళ్ళ సంబంధం బట్టే వస్తాయన్నమాట. అమ్మవారి కళ్ళు చేపలలాగా ఉన్నాయని చెప్పారన్నమాట. కానీ మీనాక్షి అనే నామం ఎక్కడా చెప్పలేదు. లలితా సహస్రనామం మొత్తం అంతా చూసినా సరే మీనాక్షి అనేటటువంటి నామం ఎక్కడా చెప్పలేదన్నమాట. అంటే దుర్గా చెప్పారు, లక్ష్మి చెప్పారు, సరస్వతి చెప్పారు, వాగ్దేవి చెప్పారు, వింధ్యవాసిని చెప్పారు, ఏమైనా చెప్పారు, విధాత్రి చెప్పారు, వేదజనని చెప్పారు, గాయత్రి చెప్పారు. ఇన్ని చెప్పినా సరే మీనాక్షి నామం ఎక్కడా చెప్పబడలేదన్నమాట. మరి ఎందుకు చెప్పబడలేదంటే మీనాక్షి అంటే ఆవిడేమో తక్కువ స్థాయా అనుకోవచ్చు అనమాట. భారతదేశం మొత్తం మీద కూడా మీనాక్షి అమ్మవారితో సరిసమానంగా జరిగే ఉత్సవాలు ఇప్పటికీ ఎక్కడా లేవన్నమాట. నేను చెప్పండి, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డుకి కూడా ఎక్కినాయి ఆవిడ యొక్క ఉత్సవాలు. అంత గొప్ప అంత గొప్ప ఉత్సవాలు అన్నమాట. ఎంత పెద్ద పెద్ద గోపురాలు, ఎంత పెద్ద పెద్ద దేవాలయాలు మీనాక్షి అమ్మవారి దేవాలయాలు చూస్తే నిజంగా అంత పెద్ద మహాశిల్పులు ఉండేవారా అనేది మనకు తెలుస్తుంది అనమాట. మరి మీనాక్షి అమ్మవారి చరిత్ర కూడా మనం పరిశీలిస్తే నరుడిగా రామచంద్రమూర్తి పుట్టి 11,000 సంవత్సరాల ఈ భూమండలాన్ని పరిపాలించారు రామచంద్రమూర్తి. చాలామందిలో ఉండే అపోహ ఏమిటంటే సీతమ్మ వారికి పెళ్ళైన కానించి కష్టాలండి, ఆవిడ జీవితంలో కష్టాలు అనుభవించిన రోజు లేదంటారు. సీతమ్మ వారు ఎక్కడ కష్టాలు అనుభవించాల, మనుష్య జీవితం ఎత్తిన తర్వాత కష్టాలు అనేవి వంటివి వస్తాయి. సీతమ్మ వారు రామచంద్రమూర్తి వివాహమైన తరువాత 11 సంవత్సరాలు, ఇంచుమించుగా 20 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అయోధ్యలో ప్రశాంతంగా కాలం గడిపారు. ఇన్ని సంవత్సరాలు పూర్తయిన తర్వాత అరణ్యవాసానికి వెళ్ళమన్నారు 14 సంవత్సరాలు. వాళ్ళిద్దరికీ రామచంద్రమూర్తికి సీతమ్మ వారి మనసులో ఉండదు ఏమిటయ్యా అంటే మనం ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు కదా, ఇది ఒక మనకు అవకాశం, హనీమూన్ లాంటిది వెళ్తాం అనుకున్న వాళ్ళు అనుకున్నారు. సీతమ్మ వారు రామచంద్రమూర్తి అరణ్యవాసం చేసినా కూడా వాళ్ళకి ఎక్కడికి బాధ కలగలేదన్నమాట. రావణాపురం లంకలో, శ్రీలంకలో అమ్మవారు ఉన్నది కేవలంగా 9 నెలలు మాత్రమే, 9 నెలలే. మరి 13 సంవత్సరాలు ఎలాగ ఆనందంగా గడిపారండి వాళ్ళు? 11,000 సంవత్సరాలు, 11,000 సంవత్సరాలు రామచంద్రమూర్తి భూమండలాన్ని పరిపాలించారు. అంత గొప్ప ధర్మాత్ముడు అన్నమాట. కానీ చాలామందిలో ఉండేటువంటి అపోహ ఏంటంటే రామచంద్రమూర్తి సీతమ్మ వారి అరణ్యవాసాన్ని పంపించారని అంటారు. అరణ్యవాసాన్ని పంపించాడు రామోన్ విగ్రహవాన్ ధర్మ. రామచంద్రమూర్తి ఎక్కడ పాటించినా సరే అడుగు తీసి అడుగు వేస్తే ధర్మాన్నే పాటిస్తూ ఉంటాడు. ధర్మం కాదు ఇక్కడ అధర్మంలోకి వస్తుంటే ఉత్తర క్షణం దాన్ని వదిలిపెట్టేస్తాడనమాట.
రామచంద్రమూర్తి రాజారాముడు కానంత వరకు కూడా సీతమ్మ వారు పక్కనే ఉండొచ్చు. ఎందుకంటే పట్టాభిషేకం చేసుకోనంతసేపు కూడా. పట్టాభిషేకం చేసుకున్న తర్వాత కూడా సీతమ్మ వారి పక్కనే ఉందనుకోండి, కూతురు వరుస అయిపోతుంది సీతమ్మ. ఎందుకు అనుకుంటారేమో, సీతమ్మ వారు ఎక్కడి నుంచి ఉద్భవించింది? జనక మహారాజు గారు పెంచుకున్నారు తప్ప, కానీ జనక మహారాజు గారి కూతురు కాదు, కన్న కూతురు కాదు ఆవిడ. జనక మహారాజు గారు ఒక యజ్ఞం చేయడం కోసం ఒక నాగలి పెట్టి భూమిని దున్నుతూ ఉంటే ఆ నాగలి చాలుకు తగిలి తనంత తానుగా ఉద్భవించింది, ఉద్ధిత. తన పేరు సీత అని తానే చెప్పుకుంది. అంటే ఆవిడ భూమికి కుమార్తె, భూమిలోంచి వచ్చింది, భూమికి కుమార్తె కనుక. కాబట్టి భూమికి కుమార్తె అయిపోయినప్పుడు రాజారాముడుగా ఉన్నప్పుడు రామచంద్రమూర్తి రాముడుగా ఉంటే భూపతి అవుతాడనమాట. ఎందుకంటే నా పేరు మీద ఒక స్థలం ఉంది, నాకు పేరు మీద కొంత స్థలం ఉండి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను అనుకోండి, నేను ఆ భూమి మీద సర్వ హక్కులు నావే. ఆ భూమిలో నేను ఆడొచ్చు, పాడొచ్చు, గింతలేయచ్చు, ఎంత గోతయి తవ్వుకోవచ్చు, నా ఇష్టం అది, నా ఇష్టం వచ్చినా చేసుకోవచ్చు. ఆ భూమి మీద సర్వాధికారం నావే. అందుకే భూమికి పతితో సమానం అన్నప్పుడు భర్త, ఆ భర్తతో సమానం భూపతి. భూపతి కాబట్టి రామచంద్రమూర్తి రాజారాముడు రాముడు కనుక రాజు అయితే కనుక సీతమ్మవారి పక్కనంటే కూతురు వరుస అయిపోతుంది. అందుకే కారణం తప్ప సీతమ్మవారు ఏదో ఇష్టం లేకనో ఎవరో ఒక వ్యక్తి ఒక వర్గానికి చెప్పినటువంటి వ్యక్తి చెప్పాడనో కాదనమాట. ఇక్కడ ధర్మమే ప్రధానము. అలాగే రామచంద్రమూర్తి ఎంత గొప్పగా ఈ భూమండలాన్ని పరిపాలించారయ్యా అంటే 11,000 సంవత్సరాలు పరిపాలించారు. ఎక్కడ అయోధ్య పట్టణం, ఎక్కడ శ్రీలంక అండి. మీరు ఏ గ్రామం వెళ్ళండి, ఏ పట్టణం వెళ్ళండి, ఏ వీధికి వెళ్ళండి, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళండి, భారతదేశం అంతా కూడా ఎక్కడ ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా సరే, అయ్యా ఈ ఊళ్ళో శివాలయం ఉందా అండి? ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. పోనీ విష్ణాలయం ఉందా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అమ్మవారి గుడి ఉందా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఏ గ్రామానికి వెళ్ళినా సరే, ఏ వీధికి వెళ్ళినా సరే రామాలయం లేనటువంటి ఊరు కానీ వాడ కానీ ఉండనే ఉండదన్నమాట. అంతటి ధర్మమూర్తి రామచంద్రమూర్తి, అంతటి ధర్మాత్ముడనమాట రామచంద్రమూర్తి. అలాగే రామచంద్రమూర్తి భూమండలాన్ని పరిపాలించారు. కొడుకులను కూడా కన్నారు, లవకుశులు అనేటువంటి కొడుకులను కూడా కన్నారు. అదేవిధంగా పూర్వం ఈ యొక్క పాండ్య దేశంలో ఒక మహారాజు గారికి సంతానం లేదనమాట. సంతానం కోసం అని చెప్పి ఆయన ఎంతో విశేషమైనటువంటి అర్చనలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, పుణ్య కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఎన్నో చేస్తూ ఉండేసరికి సుందరరాజపాండ్యన్ అనబడేటువంటి వ్యక్తికి, ఆ సుందరరాజపాండ్యన్ ఎంత గొప్ప యజ్ఞయాగది క్రతువులు చేశారో కానీ సంతానం కలగట్లేదు అనమాట. సరే, సంతానం కలగడం కోసం ఆ యొక్క మధురై ఉండేటువంటి దేవస్థానం గొప్ప అమ్మవారి యొక్క దేవాలయం నిర్మించారు. ఆ దేవాలయంలోనే అమ్మవారి గురించి ఒక హోమం చేస్తున్నారన్నమాట. హోమం చేస్తూ ఉంటే హోమం పూర్తయి పూర్ణాహుతి చెప్పే సమయానికి ఉజ్జత భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత చిదగ్నికుండ సంభూత దైవ కార్య సముద్యత అనేటువంటి నామాలి ప్రతీకగా యజ్ఞగుండంలోంచి ఉద్భవించినటువంటి జగన్మాత మీనాక్షి అమ్మ, లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎలాగైతే ఉద్భవించిందో ఆ యొక్క గ్రామస్తులందరూ కూడా మహారాజు గారు ఆ యొక్క వేద పండితులు అందరూ చూస్తూ ఉండగా యజ్ఞగుండంలోంచి ఉద్భవించినటువంటి తల్లి జగన్మాత మీనాక్షి అమ్మ. మీనాక్షి అమ్మ యజ్ఞంలోంచి వచ్చింది, యజ్ఞగుండంలోంచి వచ్చింది. ఆవిడ ఎవరికీ తల్లిదండ్రులు కాదు, తల్లిదండ్రులు ఎవరు ఆవిడకు ఉండరు. కానీ రాజుగారు కోరేటువంటి కోరిక, నాకు సంతానం లేదమ్మా, నాకు పిల్లలు లేరమ్మా, నా తర్వాత వంశం ఏమైపోతుందో అని బాధపడుతూ ఉంటే ఆయన బాధ చూడలేక ఉద్భవించింది యజ్ఞగుండంలోంచి. ఆవిడ అయోనిజ కాబట్టి అంతటి మహాశక్తి సంపన్నురాలు. సరే, పుడుతూ పుడుతూ ఇంచుమించుగా 6 ఏళ్ళ వయసు 7 ఏళ్ళ వయసు వచ్చింది ఆ అమ్మాయి వచ్చింది, ఉద్భవించింది. తండ్రి గారు ఎత్తుకున్నారనమాట. పిల్లని చక్కగా ముద్దాడారు. చక్కగా ముద్దాడేసరికి ఒక విచిత్రమైన సంఘటన కనిపించింది ఆ పిల్లకి. ఏమిటయ్యా అంటే ఆ పిల్లకి ఈ సామాన్య స్త్రీలకు ఉండే విధంగా కాకుండా విచిత్రంగా 3 స్తనములతో ఉద్భవించిందనమాట. 3 స్తనములు ఉద్భవించింది. సాధారణంగా స్త్రీలకు 2 స్తనములే ఉంటాయి, కానీ ఈవిడికి 3 స్తనములు ఉన్నాయన్నమాట. ఇదెక్కడ విచిత్రం అని ఆయన చాలా చింతకి గురి అయ్యారనమాట. ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారు, ఇలాగ పుట్టింది పిల్ల, సామాన్యంగా రేపు ఏదైనా వివాహం చేస్తే ఈ పిల్లకి ఇలాగా విచిత్రంగా ఉంది ఏమిటబ్బా అని ఆలోచిస్తూ ఉండేసరికి అశరీరవాణి స్వరూపంలో ఒక మాట పలికిందన్నమాట జగన్మాత. అయినా సుందరరాజ పాండ్యన్, ఈ పిల్లని సామాన్యురాల్లాగా భావన చేసిన ఎవరు పడితే వాడికి ఇచ్చి వివాహం చేస్తావేమో, ఈవిడ సామాన్యురాలు కాదు, తనకు యోగ్యుడైనటువంటి వాడిని గనక ఈవిడ గనక చూసిన ఉత్తర క్షణం ఆయనే ఈవిడికి భర్త అని ఎవరైతే అనుకోబడుతుందో, రాయబడి ఉంటుందో, ఆయన చూసిన ఉత్తర క్షణం ఈ మూడవ స్థానం అదృశ్యం అయిపోతుంది అని చెప్పి అశరీరవాణి పలికిందనమాట. సరే, అదేవిధంగా ఆవిడని పెంచారు. పెంచి ఆయన పెట్టుకున్న సుందరరాజపాండ్యని పెట్టుకున్నటువంటి పేరు తడాధగై, అంటే ఈ ద్రవిడ దేశానికి సంబంధించినటువంటి నామం అనమాట. తడాధగై ఆవిడ పేరు. ఈ మీనాక్షి అమ్మవారి చిన్నతనంలో ఆవిడకి మీనాక్షి కాదు పేరు, తండ్రి గారు సుందరరాజపాండ్యని పెట్టినటువంటి పేరు తడాధగై అనేటువంటి పేరుతో పెట్టారు. కానీ ఆయన విచిత్రం ఏంటంటే కొడుకులు లేరు అనేటువంటి ఆలోచన ఆయనకి ఎప్పుడు రాలేదనమాట. మీనాక్షి అమ్మ ఈ తడాధగై ఎప్పుడైతే ఆ యొక్క హోమగుండంలో ఉద్భవించిందో కొంతకాలానికి కొడుకు కూడా పుట్టారు ఆ రాజుగారికి. తన మహారాణి గారి గర్భవాసాన్న ఒక కొడుకు పుట్టారు, బాగానే ఉంది. సోదరులతో రాజ్యాన్ని పరిపాలించింది ఈవిడ. కొంతకాలానికి యవ్వనంకి వచ్చిన తర్వాత ఆవిడ మగవాడు అన్నటువంటి వాడు ఆవిడ ఎదురు నిలబడలేకుండా అంత గొప్ప విజయాన్ని సాధించేదనమాట. ఎందుకంటే యుద్ధ నైపుణ్యాలు నేర్చుకుని అంత వీరోచితంగా యుద్ధం చేసేది ఆవిడ. యుద్ధంలో మహాశక్తి సంపన్నురాలు ఆవిడ.
మన ఝాన్సీబాయి, ఇలా ఇలా ఎవరు రుద్రమదేవి, ఝాన్సీ రుద్రమదేవి, రాణి రుద్రమదేవి ఎలా అంటే వారందరికంటే కూడా మహాశక్తి సంపన్నురాలు ఆవిడి. మహాయుద్ధ పరాక్రమ విద్యలన్నీ కూడా పరిపూర్ణంగా తెలుసు ఆవిడి. ఇంకా ఈ ద్రవిడ దేశం మొత్తం భూమండలం మొత్తం జయించింది ఆవిడ. జయించిన తర్వాత ఇంకెవరో ఉన్నారు, ఎవరైనా నా ముందు ఎదురుగా నిలబడగలదా? పురుషుడు అనేటువంటి వ్యక్తి పురుషాహంకారంతో ఉన్నారు కదా, ఎవరు నిలబడండి. పోయేసరికి అమ్మ ఒక పరమేశ్వరుడు తప్ప నీ ముందు నీతో యుద్ధం చేసేవాడు ఎవరో లేరని చెప్పి ఎవరో మాటల సందర్భంలో ఉన్నారు. పరమేశ్వరుడా, అతని సంగతే నేను చూస్తాను అని చెప్పి కైలాసానికి వెళ్ళిందనమాట. కైలాసంలో నందీశ్వరుని ఓడించి ఆ యొక్క పరమేశ్వరుడు ఎదురుకుండా నిలబడిందనమాట. ఉత్తర క్షణం ఆవిడ మనస్సులో స్త్రీ ఇప్పుడు దాకా చాలా వీరత్వంగా ఉండేది. పరమేశ్వరుడు ఎప్పుడు చూసిన స్త్రీ సంబంధితమైనటువంటి ఆవిడలో అనుభవాలు పెరిగినాయి అన్నమాట. ఆయన చూసిన కొద్దిగా సిగ్గుపడడం, ఈ పెదవులన్నీ కూడా ఎర్రబడడం, కనురెప్పలు చాలా కిందకి జారడం, వయ్యారంగా ఉండటం అన్నమాట. దగ్గరసరికి ఆవిడ మూడవ స్థానం కూడా అదృశ్యం అయిపోయింది. అదృశ్యం అయిపోయి అర్థమైంది, ఈయనే నాకు సరైనటువంటి భర్త అనేటువంటి నిర్ణయానికి వచ్చి పాండ్యదేశానికి వచ్చింది ఆవిడ. చక్కగా కొంతకాలానికి పరమేశ్వరుడు కూడా కైలాసాన్ని వదిలిపెట్టి ఈ యొక్క సుందరేశ్వరుడు అనేటువంటి పేరుతో అయ్యవారు కూడా ఒక మానవ రూపంలో ఉన్నారు. చాలా కాలం పాటు మదురై ప్రాంతాన్ని మొత్తం పరిపాలించారు ఇద్దరు కూడా. ఇద్దరు కూడా సంతానాన్ని కూడా కన్నారు. కుమారస్వామి వంశంలో ఒక సంతానం కలిగింది. సంతానం కలిగి ఇంకా మా నాయన మీకు సంతానం కలిగింది కదా, నేను ఇంకా ఇద్దరం కూడా కైలాసాన్ని వెళ్ళిపోతా ఉంటే, అమ్మ వద్దమ్మా, మీరిద్దరూ భక్తుల యొక్క కోరిక తీరుస్తూ ఇక్కడే మీకు గొప్ప దేవాలయం నిర్మిస్తానని చెప్పి దేవాలయం నిర్మిస్తే అందులో కొలువుదీరి ఉండిపోయారనమాట మీనాక్షి సుందరేశ్వరులు. మీనాక్షి సుందరేశ్వరులు అంటే అంత గొప్ప పరిపాలకులు. మరి మీనాక్షి నామం ఎక్కడా చెప్పారంటే చెప్పకుండా చెప్పినట్టే, పెద్దలు ఎప్పుడు చెప్పినా సరే. అందులో అంతటి అంతరార్థం నిక్షిప్తం చేశారు. అమ్మవారి చేపలు, అమ్మవారి కళ్ళు చేపలలాగా ఉంటాయి. చేపలకు సరస్సులో ప్రవహించేటువంటి సరస్సులో ప్రవహించే సరస్సులో చేపలు ఎంత అందంగా ఉంటాయి అంత అందంగా చేపలు కూడా ఉంటాయి. కానీ చేపలతోనే పోల్చడానికి గల కారణం ఏమిటంటే ఇక్కడ ఇన్ని జంతువులు ఉన్నాయి కదా, కలువలు ఉన్నాయి, కమలాలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, కమలాక్షి అంటారు. చేపలతోనే పోల్చారు. ఎందుకంటే చేపే సృష్టికర్త, ఆ చేపే స్థితికర్త, చేపే లయకర్త అనమాట. చేప సాధారణంగా పిల్లని పుట్టిస్తుంది. ఇంకా పాలు కూడా ఆ పిల్లలు చేపలు తినే ఆహారాలు ఏముంటాయండి? అవి చిన్న కంటికి కనబడని చిన్న ఆవగింజలా ఉంటాయి అవి తినే పదార్థాలు. అంతకన్నా చిన్న పిల్లలు వాటి ఉంటే వాటికి ఆహారం ఎలా పెట్టాలి? వీటి చేప వీటి ఆకలి పరిపూర్ణంగా తీరాలి అనేటువంటి కోరిక చేత ఆవిడ ఆ చిన్న చేపల వంక కళ్ళ తేరిపారి చూస్తుందన్నమాట. ఆ చూపుల ద్వారా కొన్ని కొన్ని రకాల చేపలు ఆకలి తీరిపోతుంది వాడికి, కొద్దిగా తినే వయసు వచ్చేంత వరకు కూడా చేపల ఆహారం తీరింది. పైగా లయకర్త, చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను చిన్న చేప, పెద్ద చేపలో వచ్చి చిన్న చేప తినేసింది, అదే లయకర్త అనమాట. సృష్టి స్థితి లయకారకమన్నీ కూడా ఆవిడ కళ్ళ చేత నియంత్రింపబద్ది చేసేవి.
మదురై అమ్మవారి పరిపాలించే సందర్భంలో కూడా ఒక మూగవాడు వచ్చి అతని మీద ఒక దొంగతనం నిరూపబడిందనమాట. అమ్మ ఈ మూగవాడు దొంగతనం చేశాడని చెప్పి. మూగవాడు ఏం చెప్తాడండి సాక్ష్యం? నేను దొంగతనం చేయలేదని చెల్లి అని చెప్పగలడా? చెప్పగలిగేసరికి అమ్మవారు తేరిపారి చూసిందనమాట. అతనికి మాటలు వచ్చినాయి. యథార్థ సంఘటన మాటలు వచ్చేసరికి అతను నిజం చెప్పాడు అనమాట. అమ్మ, నా యొక్క పుట్టుకతో మూగవాణి చేయనప్పటికీ కూడా నీ కళ్ళు చూశాను తల్లి జగన్మాత, నీ కళ్ళు చూసినంత మాత్రం చేత నాకు మాటలు వచ్చినవి, మాటలు వచ్చాయి. కనుకనే నేను నీ ద్వారా మాటలు పొందాను కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి కూడా నీ కళ్ళు మీనాక్షిలాగా ఉన్నాయి కాబట్టి తరాధగైనటువంటి పేరు నీకు కూడా పేరుతో కలిపి మీనాక్షి అనేటువంటి నామం నేను నీకు చెప్తున్నాను తల్లి. నీ కళ్ళు చేపలాగా ఉన్నాయి తల్లి, అంత అందంగా ఉన్నాయి అని చెప్పారనమాట. అందుకే మనకు ఏ దేవస్థానానికి వెళ్ళినా మొట్టమొదట మనకి ఆకర్షించేవి ఏమిటాయి అంటే అమ్మవారి కళ్ళే. అమ్మవారి కళ్ళు ఎంత అందంగా ఉంటాయంటే అమ్మవారు ధరించిన కిరీటం కానీ, అమ్మవారి చేతిలో పెట్టుకున్న గజమాలలు కానీ అవి కాదనమాట. బెజవాడ కనకదుర్గ అమ్మవారిది దర్శనమే చేయండి, మొట్టమొదటిగా మనుషుల భక్తుల యొక్క ఆకర్షణ శక్తి మొత్తం కళ్ళ వైపే వెళ్ళిపోతుందన్నమాట. ఆ కళ్ళల్లోంచే కరుణారసం ఆవిడ ఉప్పొంగేలాగా చేస్తుందన్నమాట. కరుణారసం. ఆవిడ కళ్ళు ఎంత పెద్ద పెద్ద ఉంటాయో, ఆవిడ విశాలాక్షి, విశాలాక్షి అనేటువంటి పేరుతో ఆవిడ ఎంత గొప్ప కాశీనగరంలో ఉంటుంది. ఆవిడ కళ్ళకి సంబంధించి ఆవిడ అనమాట. ఆవిడ కళ్ళు విశాలాక్షి, మీనాక్షి, కమలాక్షి అనేటువంటి నామాలు ఎన్ని నామాలు చెప్పినా కళ్ళు బట్టే ఉంటాయన్నమాట. కళ్ళతోనే సృష్టి స్థితి లయకారకత్వాలు చేస్తుంది ఆవిడ. అలాగే కళ్ళలోనే నవరసాలు ఉంటాయన్నమాట. కళ్ళలో ఏ రసం చెప్పాలన్నా సరే కళ్ళల్లోంచే కొన్ని కొన్ని రసాలు ఉద్భవించడం ఉదయిస్తాయన్నమాట. కొన్ని కొన్ని సందర్భాల్లో శంకర భగవత్పాదులమ్మ నీ కళ్ళల్లో నవరసాలు కనిపించినాయి తల్లి అని చెప్పారు. నవరసాలు ఎలా కనిపిస్తాయి శంకర, నా కళ్ళలో చెప్పు అని అమ్మవారు చెప్పింది అనుకోండి. అమ్మా అమ్మా నీ కళ్ళలో ప్రేమైక రసం, ప్రేమ ఉద్భోగింది అనుకోండి అమ్మా, అది పరమేశ్వరుని చూసే పరమేశ్వరుడే కదా నీ ప్రేమకు అంతటికి కూడా కారణం, నీ ప్రేమ స్వరూపాలను కూడా పరమేశ్వరుడికే. తర్వాత శృంగార రసం, అమ్మా నీ కళ్ళలో శృంగారసం అయ్యవారిని చూసినప్పుడే ఆయన కళ్ళలోంచి ఆయన శృంగారసం అంతా కూడా ఆయన వంపే ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ అమ్మవారు అయ్యవారు సింహాసనంలో కూర్చున్నారు అనుకోండి, నవరసాలు చెప్పబోయా శంకర నా కళ్ళలో అంటే ఇవి చెప్పాలన్నమాట. కాబట్టి బీభత్స రసం చెప్పారన్నమాట, భయానకం చెప్పాలి. అమ్మవారి కళ్ళు భయపడతాయి ఎప్పుడైనా. ఎప్పుడైనా భయపడ్డాయండి? ఏ సందర్భంలో అయినా, మహిషాసుర మర్దనం చేసేటప్పుడైనా సరే, భండాసురుని సంహరించేటప్పుడైనా సరే, యుద్ధం చెయ్యాలి అనుకుంటే ఆవిడ ఎప్పుడైనా భయపడిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయి? ఎక్కడ ఉండవు. కానీ ఇప్పుడు అమ్మవారి కళ్ళలో భయానకం చెప్పాలన్నమాట. ఆయన ఇద్దరు అమ్మవారు అయ్యవారు పక్క పక్కన కూర్చున్న సింహాసనంలో కూర్చున్నారు. అయ్యవారు ప్రేమగా అమ్మవారి మీద చేయి వేశారనమాట. ఇలా చేయి వేశారు.
చేయి వేసేసరికి అయ్యవారి చేతి స్పర్శ ఆవిడ తల్లి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ప్రశాంతంగా ఉండేసరికి అయ్యవారి చేతికి ధరించినటువంటి ఒక ఆభరణం అంటే సర్పం కదా, చిన్న పాము పిల్ల అమ్మవారి చేతి మీద అలా వెళ్ళిందనమాట. చేతి మీద ఆడేసరికి అదే అయ్యవారి వేలు చిటికిన వేలుతో ఇలా రాస్తున్నారేమనుకుంది. ఆవిడ ఉత్తరక్షణం అమ్మో అని చీ పాము అని చెప్పి ఇలాగా తులిందపడింది అనమాట. ఒక్కసారి అనుకోకుండా మనం ఏదైనా గబుక్కొని వస్తువు చూసి ఏదో భయపడతాం చూసారు, అలాగా భయానక రసం అప్పుడు కనిపించింది తల్లి నీలో చెప్పారనమాట. తర్వాత రౌద్రం చూపించారు అమ్మవారి కళలో. రౌద్రం చూపించారంటే ఇంత కోమలంగా వెళుతున్నటువంటి స్థితిలో అమ్మవారు రౌద్ర మహిషాసురుడు వచ్చాడమ్మా, బీభత్సం జరిగిందమ్మా అని చెప్తే ఎలాగండి? అమ్మవారి లీలలు అంతా కూడా గానం చేస్తున్నామని ఎదురకుండా లక్ష్మీదేవి సరస్వతీదేవి కచేరీ చేస్తుండే అయ్యవారి యొక్క లీలలు. అబ్బో ఆ యొక్క త్రిపురాసుర సంహారం ఏమిటి, ఆ గజాసుర సంహారం ఏమిటి, ఎంత గొప్పగా చేశారని సంగీత కచేరీ చేస్తూ ఉండగా ఈ తలపైన ఇంకొక ఆవిడ ఉంది గంగ, మా ఆయనే కదా అని చెప్పి తలలోంచి పైకి వచ్చిందనమాట. వెంటనే భయానికి రౌద్రంగా చూసినప్పుడు ఏమిటి, భరించాడు కాబట్టే నీకు భర్త, లేకపోతే నీకు భర్తతో సంబంధం కాదు, నీకు భర్త కాదు ఆయన నా భర్త, నాకు ఆయన ప్రేమానురాగాలు మొత్తం నాకే పరిపూర్ణంగా కలగాలి అనేటువంటి స్థితి కలిగింది కాబట్టి ఆవిడ యొక్క కళ్ళలో రౌద్రరసం చూపించారన్నమాట. బీభత్సం, భయానకం, హాస్యం చక్కగా చూపించాలి. అయ్యవారి యొక్క సంగీత కచేరీ, అయ్యవారి యొక్క లీలలు గొప్పగా వింటుంటే ఆయన యొక్క లీలలు వింటే ఆవిడ చిరునవ్వు నవ్విందనమాట. మరి కరుణరసం ఏదయ్యా శంకర అంటే, మా కరుణరసం ఎక్కడుందమ్మా, నీ దేహమంతా కరుణ స్వరూపుణాన్ని చూసినప్పుడు ఆ కరుణరసం ఉప్పొంగట్లేదు తల్లి అని చెప్పారనమాట. అంతటి గొప్పదమ్మా నీ యొక్క కళ్ళును. కాబట్టి ఎంత గొప్పదనమాట అమ్మవారి కళ్ళు. కళ్ళు చూసినంత మాత్రం చేత, కళ్ళని ధ్యానం చేసినంత మాత్రం చేత కూడా ఆ జగన్మాత అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందన్నమాట. జగన్మాత ప్రత్యేకించి విజయనగరం, ఈ విజయవాడ కాబట్టి ఈ యొక్క విజయవాడలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క భక్తుడికి తెలుసు అన్నమాట. అమ్మవారి వెళ్తూ వెళ్తూనే అమ్మవారి దర్శనమైన ఉత్తరక్షణం ఎక్కడి నుంచో వ్యయ ప్రయాసాలు జరిగి వస్తూ ఉంటారు. ఎప్పుడు వెళ్ళినా సరే ఎరా నాయనా వచ్చావా, ఇంతకాలానికి వచ్చావా నాన్న అని చిరునవ్వుతో పలకరించేటటువంటి మూర్తి ఎవరైనా ఉంటే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఆవిడ ముఖం చూసినంత మాత్రం చేత ఎంతకాలమో విదేశాలు వెళ్ళి చదువుకొని వచ్చినటువంటి బిడ్డకి అమ్మ ముఖం చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంతటి ఆనందం కలుగుతుందన్నమాట. ఎవరిని కూడా మెప్పించకుండా అందరినీ కూడా చిరునవ్వుతో పలకరించే అవతార స్వరూపము ఆ జగన్మాత ఈ కనకదుర్గాదేవి. పైగా మీరు భీమవరం వెళ్ళినా సరే మావుళ్ళమ్మ వారి కళ్ళు పెద్ద పెద్ద బంగారపు కళ్ళు ఉంటాయి. ఆవిడ కళ్ళు చూస్తే భక్తులకి అందరికీ భయం వేస్తుందా? భయం వేయదు. ఆవిడ కళ్ళు చూసిన కొద్దీ చూడాలనిపించేటటువంటి లక్షణం కలిగినటువంటిది ఆవిడ కళ్ళు. కాబట్టి ఏ స్వరూపమైనా సరే అమ్మవారి కళ్ళను బట్టి ఆకర్షణ శక్తి, ఆ కళ్ళని ఎవరు కనుక ధ్యానం చేస్తారో వాళ్ళలో ఆకర్షణ శక్తి విపరీతంగా పెరుగుతుందన్నమాట. అంతటి జగన్మాత తత్వం ఈ యొక్క మీనాక్షి అనేటువంటి నమత్వం. ఇప్పుడు వక్త్రలక్ష్మి పర్యవాహ చలన్మి నాభలోచన అంటే అమ్మవారి కళ్ళు చెప్పారా చెప్పలేదా అంటే చెప్పారు, కానీ మీనాక్షి నామం చెప్పకుండా చెప్పినట్టే అనమాట.
చెప్పారన్నమాట. ప్రత్యేకించి ఈ యొక్క బెజవాడ నగరంలో ఉన్నారు కాబట్టి బెజవాడికి ఆ యొక్క ఖ్యాతి ఎలా వచ్చిందయ్యా అంటే అంతటి ఖ్యాతి జగన్మాత ఆ కనకదుర్గా మాత మనందరిని రక్షిస్తూ కొండపైన ఉంది కనుక్కునే ఆవిడ యొక్క కళ్ళకి నమస్కారం చేస్తూ శ్రీ గురుభ్యో నమో నమః, శ్రీమాత్రే నమః. ఈట వాటి నామం వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలనం మీనాభలోచనాయ నమో నమః అనేటువంటి నామంతో వాళ్ళ రోజున కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నాం. రేపటి రోజున నవచంపక పుష్పాబాణాసాదండ విరాజితాయ నమో నమః అనేటువంటి నామం రేపటి రోజున మనం ప్రారంభం చేసుకుందాం. అమ్మవారి యొక్క నాసాపుటం అన్నమాట. అప్పుడే అలవిరిసినటువంటి సంపెంగ పువ్వు అన్నమాట. ఆ సంపెంగ పువ్వుకి అమ్మవారి నాసికకి ఏమిటో సంబంధం, అమ్మవారి ముక్కును చూసినంత మాత్రం చేత మనకి ఏ సౌభాగ్యాలు కలుగుతాయి అనేటువంటి అర్థాన్ని రేపటి రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ గురుదత్త శ్రీమాత్రే నమః. సర్వం శ్రీ జగదంబానుగ్రహ పాదచరణార్పణమస్తు.